తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయండి. బ్యాలెట్ బాక్స్లో మూడు మా నాన్నగారు, రెండు విపిఆర్ గారు. సో మూడు రెండు రెండింటికి ఖచ్చితంగా సైకిల్ గుర్తు ఓటేయండి. ఓటేసి మా నాన్నగారు విపిఆర్ గారిని ఇద్దరిని గెలిపించండి. నా పేరు షరణి పొంగూరు. నేను మాజీ మంత్రి నారాయణ గారి కూతురునండి. ఈరోజు నేను సరస్వతి వీధిలో లెవెన్త్ డివిజన్లో టీడీపీ సైన్యంతో ప్రతి ఒక్కరితో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నానండి. ప్రజల కష్టాలు తెలుసుకుంటున్నాను. ఎలక్షన్స్ దగ్గరకు వచ్చేసాయండి, మే థర్టీన్తే, ఇంకా కొన్ని రోజులే ఉన్నాయండి. ప్రతి ఇంటికి వెళ్తూ ఉంటే ఒకటే అంటున్నారు, అమ్మ మేము హండ్రెడ్ పర్సెంట్ మా ఓటు టీడీపీకే అమ్మ, వైసీపీ పార్టీ మమ్మల్ని మోసం చేసిందే అని. ఒకరింటికి వెళ్ళామండి. ఇంటికి వెళ్తే ఇదే చెప్తున్నారు, ఎలక్ట్రిసిటీ బిల్ చాలా పెంచేశారు. అసలు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు electricity bill two hundred rupees ఉండేది, ఇప్పుడు వైసీపీ పార్టీ ఉన్నప్పుడు అది థౌజండ్ రూపీస్ చేసేసారండి. అంటే వన్ ఇయర్కి ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ అండి, పన్నెండు వేలు చేసేసారు ఒక్క సంవత్సరానికి. అదేవిధంగా మీరు ఐదు సంవత్సరాలకి తీసుకుంటే అరవై వేలు. ఐదు సంవత్సరాలకి అరవై వేలు ఏంటంటే అసలు నిర నిరుపేదలు ఎలా అండి బిల్ పే చేస్తారు? ఎలక్ట్రిసిటీ ఒక్కటే కాదు, వేరే ధరలు కూడా పెంచేశారు, కూరగాయల ధరలు పెంచేశారు. బస్ తీసుకుంటే ప్రతి నెల పెంచుతున్నారు. ఇదే న్యాయం అండి? నిజంగా నిరుపేదలు ఎలా బతకాలి? ఇక్కడ ఈ వీధిలో ఉన్నామండి, ఇక్కడ పక్కనే డ్రైనేజ్ ఉంది. ఆ డ్రైనేజ్లో మీ అందరికీ అర్థమవుతుంది ఎంత మురికి కంపు ఉన్నాయో. అసలు చాలా అంటే చాలా ఘోరమైన స్మెల్ వస్తుందండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా నాన్నగారు నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేశారండి టీడీపీ ప్రభుత్వం ఉంటే. కానీ ఈరోజు ఏమైంది? మీరు గృహ నిర్మాణం తీసుకోండి, forty seven thousand houses complete అయిపోయాయండి. కానీ ఈరోజు ఏమైంది? ఈరోజు శాండ్ ధరలు, ఇసుక ధరలు పెరిగిపోయాయి. ఇసుక ధరలు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఫ్రీగా వచ్చేది, కానీ ఇప్పుడు నలభై వేలండి ఒక ఇసుక లారీ కావాలంటే. మూడు ఇసుక లారీలు కావాలంటే నలభై వేలు ఇంటూ మూడు అండి, ఒక లక్ష ఇరవై వేలు కేవలం ఇసుకకే అవుతుంటే నిరుపేదలు ఇల్లు ఎలా కట్టుకుంటారండి? అందుకే మా నాన్నగారు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు గృహ నిర్మాణం ఫార్టీ సెవెన్ థౌసండ్ హౌసెస్ అండి, ఎయిట్ మంత్స్లో కంప్లీట్ అయిపోయాయి. కానీ ఆ ఇళ్ళన్నీ మూలన పడిపోయి ఉన్నాయి. ఇక్కడ ప్రజలు అమ్మ ఇల్లు ఇప్పియండి అమ్మ, అమ్మ పెన్షన్ ఇప్పియండి అమ్మ, అమ్మ ఎలక్ట్రిసిటీ ధరలు ఎక్కువ అయిపోయాయి అమ్మ, ధరలు తగ్గించండి అమ్మ, మా వల్ల అవ్వట్లేదమ్మా, తాగడానికి మంచి నీళ్ళు ఇప్పియండి అమ్మ, నీళ్ళు కూడా కొనే స్థితిలో లేరండి. వైసీపీ గవర్నమెంట్ ప్రతి నెల టూ హండ్రెడ్ రూపీస్ ఎప్పుడైతే పే చేస్తారో అప్పుడే నీళ్ళు కూడా కావాలండి. సంగం బ్యారేజ్ నుంచి డైరెక్ట్గా blue water pipe lines attach చేశారు, దాని నుంచి వాటర్ వస్తాయండి, కానీ అది కూడా ఆపేశారు. ఇలా వైసీపీ పార్టీ ఆపడం వల్ల ఏమొస్తుందో వాళ్ళకి తెలియదు, కానీ ఖచ్చితంగా వాళ్ళ ప్రజల జీవితాలతో అయితే ఆడుకుంటున్నారండి. మీకు అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా nellore ఒక స్మార్ట్ సిటీగా అభివృద్ధి అవ్వాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్యేగా నారాయణ గారికి, ఎంపీగా విపిఆర్ గారికి ఎప్పుడైతే ఓటేస్తారో, విపిఆర్ గారు ఎంపీగా అయితే కేంద్రం నుంచి ఫండ్స్ వస్తాయండి, అండ్ ఎమ్మెల్యేగా మా నాన్నగారు అయితే రాష్ట్రం నుంచి ఫండ్స్ వస్తాయి. ఎప్పుడైతే కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి వస్తాయో అప్పుడే nellore అభివృద్ధి అవుతుంది.
మనము విద్యారంగంలోనే చే చూస్తూ ఉంటే విద్యారంగం టూ థౌజండ్ ఫోర్టీన్ టు సెవెంటీన్లో మున్సిపల్ స్కూల్స్ని ఎంత బాగా డెవలప్ చేశారండి. హై ఎండ్ క్వాలిటీ ఇచ్చి టీచర్స్ని పెట్టి బెంచెస్ ప్రొవైడ్ చేసి ఫస్ట్ టైం అండి టూ థౌజండ్ ఫోర్టీన్లో నారాయణ గారు వచ్చినప్పుడు బెంచెస్ ప్రొవైడ్ చేశారు. ఇంగ్లీష్ మీడియం స్కూల్స్గా కన్వర్ట్ చేశారు. ఇవన్నీ అసలు ఇప్పుడు ఎక్కడున్నాయండి? అన్న క్యాంటీన్స్ తీసుకోండి, ఐదు రూపాయలకి ప్రతి ఒక్కరికి మంచి భోజనం దొరికేదండి. ఈరోజు అన్న క్యాంటీన్స్ పరిస్థితి ఏంటి? మీరు స్కిల్ సెంటర్స్ తీసుకోండి, ఎక్స్క్లూజివ్ లేడీస్కి స్కిల్ సెంటర్స్ డెవలప్ చేశారండి. కానీ ఆ స్కిల్ సెంటర్స్ ఈరోజు ఏమయ్యాయి? చికెన్ పకోడా సెంటర్గా డెవలప్ అయింది. టీడీపీ గవర్నమెంట్ వస్తే అండి ఇరవై లక్షల జాబ్ ఇచ్చి ఎవరైతే జాబ్ సర్చింగ్లో ఉంటారో త్రీ థౌజండ్ ఎవ్రీ మంత్ ఇస్తారండి. అండ్ వన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ దాటిన మహిళకి వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తారు. అండ్ ఇది ఒకటే కాదండి, ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నారో వాళ్ళ ఇంట్లో ఫిఫ్టీన్ థౌజండ్ ఇస్తారు, మూడు గ్యాస్ సిలిండర్స్ ఇస్తారు, ఏసీ బస్ స్టాప్స్ ఇస్తారు. దర్గాని ఎంతో బాగా టీడీపీ గవర్నమెంట్ చేశారు, కానీ ఈరోజు ఎలా ఉంది? నెక్లెస్ రోడ్ని ఎంతో అద్భుతంగా చేశారండి, కానీ ఈరోజు ఎలా ఉంది? ఓపెన్ జిమ్స్, పార్క్స్, రోడ్స్ ఇలా ఎన్నో అభివృద్ధి చేశారండి. మీకు నిజంగా అభివృద్ధి కావాలంటే ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయండి, ఎంతో సమయం లేదు. ప్రతి ఒక్కరూ కలిసి ఎవరైతే విదేశాల్లో ఉన్నారో, రాష్ట్రాల్లో ఉన్నారో వాళ్ళందరూ మీకు nellore సిటీలో ఓటుంటే nellore సిటీకి వచ్చి మరీ ఓటేయండి అండి. హండ్రెడ్ పర్సెంట్ ఈసారి ఓటు వస్తే టీడీపీ గవర్నమెంట్ వస్తుంది. టీడీపీ గవర్నమెంట్ ఖచ్చితంగా రావాలి, వస్తుంది. ప్రతి ఒక్కరూ ఇదే అంటున్నారు, వస్తుందమ్మా మీరు కంగారు పడనక్కర్లేదు, మీరు డోర్ టు డోర్ చేయనక్కర్లేదు అని. మా నాన్నగారిని ఎమ్మెల్యేగా, అదేవిధంగా విపిఆర్ గారిని ఎంపీగా గెలిపించండి. ఈవీఎం బాక్సెస్లో మూడు నొక్కండి, ఎమ్మెల్యేగా మా నాన్నగారికి అండ్ అదేవిధంగా ఎంపీగా విపిఆర్ గారికి రెండు నొక్కండి. రెండు టీడీపీ గవర్నమెంట్కి ఇస్తే ఖచ్చితంగా మన టీడీపీని, మన nellore అభివృద్ధి చేద్దాం, మన నారాయణ గారిని అండ్ అదేవిధంగా మన విపిఆర్ గారిని గెలిపిద్దాం. ఉద్యోగం ఆపర్చునిటీస్ ఉంటాయండి, తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి. బ్యాలెట్ బాక్స్లో మూడు అండ్ విపిఆర్ గారిది రెండు, సో మూడు రెండు నొక్కు టీడీపీ పార్టీ. తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి అండి. ఓటేసి మా నాన్నగారిని విపిఆర్ గారిని గెలిపించండి. ఖచ్చితంగా ఈసారి nellore అభివృద్ధి అవుతుంది. తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి. తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి అండి. మా నాన్నగారు విపిఆర్ గారు వస్తే ఖచ్చితంగా nellore అభివృద్ధి.
దేశానికి సేవ చేయాలనుకుంటున్నారా? మీ పేరు చివర ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ అని సగర్వంగా పిలిపించుకోవాలనుకుంటున్నారా? నారాయణ ఐఏఎస్ అకాడమీ ఇంటర్ మరియు డిగ్రీతో పాటే ఇంటిగ్రేటెడ్ సివిల్స్ కోచింగ్ ను అందిస్తోంది. అనుభవజ్ఞులైన are and D team నేతృత్వంలో daily news paper analysis, navigator monthly journal, question papers, materials, updated schedules, online mentoring వంటి వినూత్న విధానాలతో ఎప్పటికప్పుడు విద్యార్థులకు సమగ్ర సమాచారాన్ని అందిస్తుంది. అంతేకాకుండా విద్యార్థుల్లో చైతన్యం కలిగించడం కోసం ఉన్నత స్థాయి వ్యక్తులతో ముఖాముఖి కార్యక్రమాలను నిర్వహిస్తోంది నారాయణ. అపార అనుభవం కలిగిన అధ్యాపక బృందం, విశాలమైన ఏసీ తరగతి గదులు మరియు ఏసీ వసతి సౌకర్యం, ఆధునిక కంప్యూటర్ ల్యాబ్స్, లైబ్రరీ, విశాలమైన క్రీడా ప్రాంగణం, యోగా మరియు జిమ్ సౌకర్యాలతో విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి రాచబాటలు వేస్తోంది నారాయణ ఐఏఎస్ అకాడమీ అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.